వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిసెంబర్ నెల జీతాలు అలానే పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ల వివరాలు అయితే ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. ఇప్పటికే కొంతమంది ఉద్యోగులకైతే జీతాలు జమ అవ్వడం జరిగింది. మరికొంతమంది ఉద్యోగులకు మాత్రం ఇంకా జీతాలు అలానే పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్లు జమ కాలేదు. ఎవరెవరికైతే ఇంకా జమ కాలేదో జిల్లా వారీగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే కొన్ని డిపార్ట్మెంట్లకు మాత్రమే ప్రస్తుతం వరకు జీతాలు అయితే జమ అయ్యింది. ఇక కొత్త సంవత్సరంతో ఇంకా కొంతమంది ఉద్యోగులకు పెన్షనర్లకు జీతాలు అందకపోవడంతో ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. ఇక ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్, అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. అయితే ఇప్పటికీ తాజాగా ఉద్యోగుల జీతాల బిల్లులు అయితే కొంతమంది ఇంకా ఆర్బీఐ ఈక్యూబర్ దశగా చేరుకున్నట్లుగానే తెలుస్తున్నాయి. మరి వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి.